ఖమ్మం జిల్లా సత్తుపల్లి బస్టాండ్ ప్రాంగణంలో ఈ నెల ఎనిమిదవ తేదీన బస్ ఎక్కేందుకు నిలబడి ఉన్న ఓ మహిళా ప్రయాణికురాలి వద్ద ఉన్న బంగారాన్ని గుర్తు తెలియని వ్యక్తులు అపహరించారు. బాధితురాలు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు రెండు రోజుల వ్యవధిలో బంగారం చోరీ చేసిన నిందితురాలిని అదుపులోకి తీసుకున్నారు. చోరీ చేసిన బంగారాన్ని విక్రయించేందుకు వస్తున్న క్రమంలో వాహన తనిఖీలు చేస్తుండగా నిందితురాలు పట్టుబడిందని నూజివీడు పెదచెరువు గట్టుకు చెందిన దేవరకొండ దుర్గా అనే మహిళ బస్టాండ్ ప్రాంగణంలో ఒంటరిగా ఉన్న మహిళను టార్గెట్ చేసి దొంగతనానికి పాల్పడినట్టు పోలీసులు తెలిపారు. నిందితురాలి వద్ద నుండి ఒక చంద్రహారం, నాలుగు గాజులు, రెండు చైన్లు, మూడు ఉంగరాలు స్వాధీనం చేసుకుని నిందితురాలు దుర్గను రిమాండ్కు తరలించినట్లు తెలిపారు.
మహిళను ఈమె నూజివీడు పెద్ద చెరువు గట్టు నూజివీడు మండలం ఆమె ఆమెను ఈరోజు అనుమానాస్పదంగా ఆటోలో వెళ్తుంటే సత్తుపల్లి ఇన్స్పెక్టర్ గారు టి రవి టి కిరణ్ గారు మరియు వారి సిబ్బంది ప్రశ్నించినారు. అప్పుడు ప్రశ్నించినప్పుడు ఆమె నిన్న బస్టాండ్ లో జరిగిన ఒక దొంగతనం సంబంధించిన వివరాలని మరియు సొత్తు అవన్నీ కూడా ఆమె చూపెట్టడం జరిగింది. అవి తానే దొంగ దొంగిలించినట్టు తెలిపింది. ఆమె గతంలో కూడా కేసులో ఇన్వాల్వ్ అయింది. ఆమె దగ్గర ఒక చంద్రహారం ముప్పై నాలుగు పాయింట్ ఐదు మూడు గ్రాములది, అదేవిధంగా ఐదు నాలుగు గాజులు నలభై గ్రాములు, రెండు బంగారు గొలుసులు, అదేవిధంగా మూడు ఉంగరాలు, మొత్తం మొత్తం కలిపి నూట పద్నాలుగు గ్రాములు అంటే పదకొండు పాయింట్ నాలుగు ఎనిమిది గ్రా తులాల బంగారం ఆమె దగ్గర నుండి రికవరీ చేయడం జరిగింది. ఈమె గతంలో కూడా దొంగతనాలకు పాల్పట్టు పాల్పడ్డట్టు ఒప్పుకున్నది. ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీకి తరలించడం జరుగుతుంది. ఆ తర్వాత ఆమెను కస్టడీలో తీసుకొని అవసరమైతే విచారించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రయాణికులు బస్సులో ప్రయాణించే ప్రయాణికులు ఈ బంగారు వస్తువులు అవన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి, చుట్టుపక్కల ఎవరున్నారనేది గమనించాలని చెప్పి నేను కోరుతున్నాను. అదేవిధంగా ఈ ఈ దొంగతనాన్ని అతి త్వరలో తొందరగా పరిష్కరించి కనుగొని నిందితులను నిందితురాలను అరెస్ట్ చేసినందుకు సత్తుపల్లి సిఐ గారిని, శ్రీ కిరణ్ గారిని మరియు వారి సిబ్బంది శ్రీనివాస్, నరేష్, మిగతా వారందరినీ కూడా ఎస్పీ గారు, సిపి గారు అభినందించడం జరిగింది.